ఛాంపియన్స్ ట్రోఫీలో భాగంగా ఇండియా వర్సెస్ ఆస్ట్రేలియా మధ్య జరిగిన మ్యాచ్లో టీమిండియా నాలుగు వికెట్ల తేడాతో విజయం సాధించి ఫైనల్కు వెళ్ళింది. అయితే అనంతరం టీమిండియా ఆటగాళ్లపై కీలక వ్యాఖ్యలు చేసిన సౌతాఫ్రికా స్టార్ ప్లేయర్ అయిన ఏబీ డివిలియర్స్ టీమిండియాలో చాలా డేంజరస్ ప్లేయర్లు ఉన్నారని అన్నాడు. ఇప్పుడున్న ఫామ్లో టీమిండియాను ఓడించడం ఏ జట్టు వల్ల కాదని ఏబీ డివిలియర్స్ ఓ సోషల్ మీడియా ద్వారా పేర్కొన్నాడు. నిన్న జరిగిన సెమీఫైనల్ మ్యాచ్లో విరాట్ కోహ్లీ చాలా అద్భుతమైన ఇన్నింగ్స్ ఆడి టీమిండియాకు విజయాన్ని అందించాడని అన్నాడు. అనంతరం అతని యొక్క బ్యాటింగ్పై ప్రశంసల వర్షం కురిపించాడు ఏబీ డివిలియర్స్. విరాట్ కోహ్లీ లాంటి ప్లేయర్ జట్టులో ఉంటే మాత్రం ఆ జట్టుకు తిరుగుండదని ఏబీ డివిలియర్స్ చెప్పుకొచ్చాడు. అనంతరం టీమిండియా ఫైనల్కు వెళ్ళినందుకు టీమిండియా ఆటగాళ్లకు అభినందనలు తెలిపాడు ఏబీ డివిలియర్స్. నిన్న జరిగిన మ్యాచ్లో మహమ్మద్ షమి అలాగే అక్షర్ పటేల్, వరుణ్ చక్రవర్తి చాలా అద్భుతంగా బౌలింగ్ చేశారని అన్నాడు. ఇప్పుడున్న ఫామ్లో టీమిండియాను ఓడించడం చాలా కష్టమని అన్నాడు. ఎందుకంటే టీమిండియా ఆటగాళ్లు బ్యాటింగ్లోను, బౌలింగ్లోను అటు ఫీల్డింగ్లోనూ చాలా అద్భుత ఫామ్లో కనిపిస్తున్నారు కాబట్టి టీమిండియాను ఓడించడం ఏ జట్టు వల్ల కాదని సౌతాఫ్రికా స్టార్ ప్లేయర్ అయిన ఏబీ డివిలియర్స్ ఓ సోషల్ మీడియా ద్వారా పేర్కొన్నాడు.